సోమాలియా అనేది ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక దేశం. ఇక్కడ క్రైస్తవుల జీవితం ప్రతి క్షణం ప్రమాదంలో ఉంటుంది. సోమాలియాలో క్రైస్తవునిగా ఉండటం అంటే ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన విషయాలు ఒకటిగా ఇక్కడ వీళ్ళు పరిగణిస్తారు. సోమాలియాలో క్రైస్తవులపై అత్యంత తీవ్రంగా హింస జరుగుతుంది. సోమాలియా అనేది Homogeneous Society అంటే ఏంటంటే ఒకే రిలీజన్, ఒకటే language, same traditions and cultural diversity, అంటే జీవనశైలి, భాష, సంప్రదాయాలు, నమ్మకాలు, కళలు, ఆచారాలు మొదలైనవి ఒకేలా ఉంటే దాన్ని Homogeneous Society అంటాం. ఈ దేశంలో వేరే ఏ మతం కానీ ఏ నమ్మకం కానీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే దాన్ని నేరంగా భావిస్తారు. ఇస్లాం మతం నుండి క్రైస్తవునిగా మారితే దాన్ని చట్ట విరుద్ధంగా మరియు అపోస్టసీ అంటే మతాన్ని విడిచిపెట్టినట్టుగా వీళ్ళు భావిస్తారు. ఇలా మతం మారిన వారిని ఆ దేశ ప్రభుత్వం క్రూరమైన చట్టం చేసింది. ఆ చట్టం పేరు షరియా చట్టం. ఈ చట్టం ప్రకారం మారిన వారికి మరణశిక్ష విధిస్తారు. ఇస్లాం మతం నుండి క్రైస్తవ మతంలోకి మారిన స్త్రీలు మరియు బాలికలు పరిస్థితి ఇక్కడ చాలా ఘోరంగా ఉంటుంది. వీరికి బలవంతంగా వివాహాలు చేస్తారు. వీరిపై లైంగిక దాడులు చేసి వేధించడం అనేది ఇక్కడ తరచుగా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎన్నో హింసాత్మకమైనటువంటి క్రియల చేత వీరిని బాధిస్తారు. ఇస్లాం మతం నుండి క్రైస్తవ మతంలోకి మారిన పురుషులు మరియు బాలురు పరిస్థితి కూడా ఇక్కడ చాలా భయంకరంగా ఉంటుంది. తీవ్రవాద గ్రూపుల చేత వీరిని హత్య చేయించడం లేదా బలవంతంగా పని చేయించడం జరుగుతుంటుంది. ఆ దేశంలో కేవలం ఇస్లాం మతం మాత్రమే మెజారిటీ మతం. అంతేకాదు, ఇది దేశీయ రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపుతో కూడా బలంగా లింక్ అయి ఉంటుంది. ఇక్కడి అతివాద గుంపులు ప్రతి ఒక్కరూ ముస్లింగా ఉండాలని గట్టిగా నమ్ముతారు. ఇలాంటి వాతావరణంలో ఎవరైనా క్రైస్తవునిగా కనిపిస్తే వారు అక్కడే హత్యకు చేసే అవకాశం ఉంటుంది. ఆల్ షబాబ్ అనే ఉగ్రవాద సంస్థ సోమాలియాలో షరియత్ చట్టాన్ని అమలు చేస్తూ క్రిస్టియన్లను తీవ్రంగా హింసిస్తున్నారు. రెండు వేల పదకొండులో ఇద్దరు క్రైస్తవులను తల నరికి చంపారు. రెండు వేల పన్నెండులో మరో క్రైస్తవ దైవ సేవకుణ్ణి మొగదీషులో హత్య చేశారు. ఒక ముస్లిం మహిళ క్రైస్తవ మతంలోకి మారినందుకు ఆమె పిల్లలు చూస్తుండగానే బహిరంగంగా ఆమెను చంపేశారు.